హాయ్ అండి. అబ్బబ్బా, ఇదేం వానేమో కానీ రోజు వర్షం పడుతుంది. వర్షం పడుతుందంటే మనకేం గుర్తుకొస్తుంది? వేడివేడిగా బజ్జీలు, వడలు, పునుగులు అలాంటివి తినాలనిపిస్తుంది కదా మనకి. అలాగే ఈరోజు శనగపప్పుతో మా ఆయన వడలు చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడో కానీ రోజంతా ఆయిల్ అంతా అయిపోగొట్టేస్తున్నాడు. కానీ చాలా క్రిస్పీగా సూపర్ టేస్ట్గా ఉంది. ఏంది తినకుండా బాక్స్లో పెడుతుంది ఏంది అనుకుంటున్నారా? ఎందుకంటే నా కూతురు హాస్టల్లో ఉందని తనకి తీసుకెళ్దామని కూతురు మీద ప్రేమతో ఎలా టకటక ఫాస్ట్గా చేస్తున్నాడు. 2 గ్లాసెస్ అంత శనగపప్పును తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగినాక 40 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఇంకొకసారి కడిగి వాటర్ అంతా వంపేసి మిక్సీ జార్లో 2-3 ఎల్లిపాయలు వేసి గ్రైండ్ చేయాలి. మీ దగ్గర అల్లం ముక్కలు ఉంటే వేసుకోండి. మర్చిపోయాను, శనగపప్పును కొద్దిగా పక్కన తీసి పెట్టాలి. మిగిలినది ఇలా కొద్దిగా మెత్తగా కాకుండా గరుకుగా ఉండాలి. తర్వాత పక్కన తీసి పెట్టిన శనగపప్పును వేయాలి. 2 స్పూన్స్ సాల్ట్, 1 బౌల్ అంత బియ్యం పిండి. ఈ పిండి వేసుకోవడం వల్ల వడ క్రిస్పీగా వస్తుంది. 4-5 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొంచెం కలర్ రావడానికి కొద్దిగా పసుపు వేసుకోవాలి. జీలకర్ర, పెద్దవి 2-3 ఉల్లిగడ్డలు కట్ చేసినవి, పుదీనా 2 కట్టలు, కొత్తిమీర 2 కట్టలు సన్నగా కట్ చేసుకున్నాక ఇదంతా బాగా కలపాలి. ఈ పచ్చి శనగపప్పును ఎక్కువగా తాలింపు పెట్టుకోవడానికి వాడతాం కదా. మా ఇంట్లో ఇప్పటికీ కనీసం వారంలో 2-3 సార్లైనా నానబెట్టిన శనగపప్పును వండాల్సిందే. ఎందుకంటే ఈ గుమగుమలాడే శనగపప్పు కూరలో పెద్దగా కట్ చేసిన ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి, ఉప్పు కారం వేసి ఉడికిస్తే చాలా బాగుంటుంది. చూడండి మా ఆయన ఎలా వడలు చేస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు కదా. నాకేదో హెల్ప్ చేయాలని వస్తాడు కానీ అమ్మో నాకు డబల్ పనే ఉంటుంది. 5 నిమిషాలు చేసుకునే పని 30 నిమిషాలు పడుతుంది. ఇది మాత్రం ఆడవాళ్ళకే తెలుసు.
అన్న. ఆహా.